ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నిన్న భాగంలో నో రెండు వందల ఆరు అని చెప్పాను, రెండు వందల ఏడు నిన్న, ఇప్పుడు రెండు వందల ఎనిమిది భాగం నవమ స్కందం ముప్పై మూడో అధ్యాయం. మనం దుష్కర్మ ఫల నిరూపణ గురించి చెప్పుకుంటున్నాం కదా, ముప్పై మూడో అధ్యాయం. సావిత్రి, ధనలోభంతో ఎదుటివాడి శిరస్సును కత్తితో నరికిన హంతకుడు అసిపత్ర నరకంలో యాతన పడతాడు. పద్నాలుగు మంది ఇంద్రులు మారేటంతకాలం అందులో కత్తికోత అనుభవిస్తాడు. బ్రాహ్మణుడిని చంపినవాడు శతమన్వంతరాలు అదే నరకంలో శిక్షించబడతాడు. అటుపైన శత శూకర జన్మలు, సప్త కక్కుట జన్మలు, సప్త శృగాల జన్మలు, సప్త వ్యాఘ్ర జన్మలు, మూడు వృక జన్మలు, సప్త మాండూక జన్మలు ఎత్తుతాడు. అటుపైని ఒక మహిష జన్మ ఎత్తి పాప విముక్తి పొందుతాడు. పల్లెలు పట్టణాలు తగులు పెట్టేవారు క్షురధారా నరకకూపంలో మూడు యుగాల పాటు యమబాధలు పడతారు. తరువాత ప్రేతాకారంలో మరిన్ని సంవత్సరాలు తిరుగుతారు. ఆ పైని ఏడు జన్మలు మలభక్షకులై, ఏడు జన్మలు కపోతాలై, ఏడు జన్మలు శూల వ్యాధి పీడితులై, ఏడు జన్మలు కుష్టు వ్యాధి అనుభవించి శుద్ధి పొందుతారు. పరనిందాపరుడు, పరదోష ప్రచారకుడు, దేవ బ్రాహ్మణ నిందకుడు సూచీముఖ నరకంలో యుగత్రయ కాలం వేదనలు అనుభవిస్తారు. వృశ్చిక, వజ్రకీట, భస్మకీట జన్మలు ఏడేసి ఎత్తి మానవుడై మహావ్యాధి పీడితుడై మరణించి శుద్ధి పొందుతాడు. గోడలకు కన్నం వేసి తలుపులు బద్దలు చేసి ఇళ్లల్లో చొరబడి వస్తువుల్ని దొంగిలించేవారు గోకాముఖ నరకంలో మూడు యుగాలు యమకింకర బాధలు అనుభవిస్తారు. గిత్తలు, గొర్రె పొటేళ్లు, మేకపోతులు కొమ్ములతో కుమ్ముతుంటే, గిట్టలతో మట్టగిస్తుంటే హాహాకారాలు చేస్తారు. ఆ పైని వ్యాధిగ్రస్తమైన ఎద్దుగా ఏడు జన్మలు, మేషజాతిలో మూడు జన్మలు, చాకజాతిలో మూడు జన్మలు ఎత్తి మానవుడుగా దారిద్ర్యం, నిత్యరోగం, భార్యా వియోగం, బంధు వియోగం అన్ని అనుభవించి పాపకర్మ విముక్తుడవుతాడు. ఏ రకమైన ద్రవ్యాన్ని ఎవరి నుంచి కాజేసినా చోరుడు నక్ర ముఖ కుండంలో నలిగిపోవలసిందే. మూడు శతాబ్దాల పాటు యమభటుల దండ తాడనలు తినవలసిందే. ఆ పైని రోగిష్టి ఎద్దుగా ఏడు జన్మలు దుఃఖించి మానవుడై మహారోగిగా అందరితోనూ ఏవగింపబడి కడపటికి పరిశుద్ధి పొందుతాడు. ఏనుగుల్ని, గుర్రాల్ని, పశువుల్ని చంపినవాడు గద దంశ కోపంలో మూడు యుగాల పాటు యాతనను అనుభవిస్తాడు. నాగదంతాలతో యమకింకరులు కుళ్ళుబడుస్తుంటే కుయ్యోముర్రోమని బెడబొబ్బలు పెడతాడు. అటుపైని ఆయా జంతువులుగా మూడేసి జన్మలు ఎత్తుతాడు. నరుడే శుచి పొందుతాడు. దప్పికతో వచ్చి నీళ్లు తాగుతున్న గోవును తరిమివేసిన మానవుడు గోముఖ నరకంలో పడి పురుగులతో కాగుతున్న నీళ్లలో మగ్గుతాడు. మన్వంతర కాలం ఈ శిక్ష అనుభవిస్తాడు. నరజన్మ ఎత్తి మహారోగ పీడతో మరణించి పాప ప్రక్షాళన పొందుతాడు. గోహత్య, బ్రాహ్మణ హత్య, స్త్రీ హత్య, భిక్షు హత్య, భ్రూణ హత్య, గర్భస్రావం చేసిన వారు, పొంది కోరరాని స్త్రీని పొందినవారు కుంభీపాక నరకంలో చతుర్దశేంద్ర సమకాలం హింసలను హింసలు అనుభవిస్తారు. యమదూతలు నలిపేస్తారు, నిప్పుల్లో తోస్తారు, ఇనుప ముళ్ళ పొదల్లోకి విసురుతారు, కాగుతున్న నూనెలో ముంచుతారు, సలసలలాడుతున్న తామ్ర లోహ ద్రవంలో వేపుతారు. అన్ ఇన్ని అనుభవించి నూరు గ్రద్ద జన్మలు, నూరు వంది జన్మలు సారీ పంది జన్మలు, ఏడు కాకి జన్మలు, ఏడు సర్ప జన్మలు ఎత్తి అరవై వేల సంవత్సరాల పాటు వికట్కృమిగా జీవించి ఆ పైన ఎద్దుగా ఏడు జన్మలు ఎత్తి మనిషై పుట్టి దరిద్రుడై కుష్ఠరోగ పీడితుడై అప్పటికి పాపభారం తొలగించుకుంటారు. ఇంకా బ్రహ్మహత్య సమానాలు. మానినీమని ఇక్కడ మరొక విశేషం నువ్వు తెలుసుకోవాలి. బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణుణ్ణి చంపటం అనే కాదు, ఇంకా చాలా రకాలున్నాయి. శ్రీకృష్ణాది దేవతల పట్ల భేదబుద్ధిని పాటించి ఆదరా ఆదరానాధారాలు చూపిస్తే అది బ్రహ్మహత్య సదృశం. అలాగే ఇష్టదైవము, గురువు, తల్లిదండ్రులు వీరి పట్ల హెచ్చుతగ్గులు పాటించిన, దైవ దైవ భక్తుల పట్ల భేదబుద్ధిని చూపించిన, విప్రపాదోదక సాలగ్రామ శిలోదకాల మధ్య భేదం పాటించిన, హరిహర నైవేద్యాల మధ్య తారతమ్యం పరి పరిగణించిన, హరిహరుల మధ్య భేదబుద్ధి పాటించిన, శక్తి భక్తులను శక్తి శాస్త్రాలను ద్వేషించిన, పితృదేవతార్చనను పరిత్యజించిన, హరిని హరిభక్తులని నిందించిన, అర్చించకపోయినా, సర్వశక్తి స్వరూప మహాదేవిని నిందించిన, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, శివరాత్రి, ఏకాదశి, రవివార వ్రతం ఈ ఐదు పర్వదినాలను జరపకపోయినా, అంబువాచి భూఖననం చేసిన, ప్రతి నెల ఆర్ద్ర నక్షత్రంలో ప్రథమ పాదం నుంచి మూడు రోజుల పాటు భూదేవి రజస్వలుగా ఉంటుంది, అంబువాచి అంటారు ఆరుద్ర నక్షత్రంలో. ఆ సమయంలో భూమిని దున్నకూడదని ధర్మశాస్త్రం.
గురు, మాత, పితృ, భార్య, పుత్రుల్ని పోషించకపోయినా, అవివాహితుడిగా సంతానం పొందినా బ్రహ్మహత్య చేసినట్టే. ఇదే ఆతిదేశిక బ్రహ్మహత్య. గోవును కొట్టినా, కొడుతున్న వారిని అడ్డుకోకపోయినా, రక్షించకపోయినా, గో బ్రాహ్మణులకు మధ్య నుంచి నడిచినా, గోవులకు ఉచ్ఛిష్టం పెట్టినా, వృషవాహకుడి ఆహారం కాజేసినా, అగ్నిని గోవుని కాలుతో తన్నినా, కాళ్ళు కడుక్కోకుండా ఇంటిలోకి వచ్చినా, తడికాళ్లతో భోజనం చేసినా, నిద్రించినా, సూర్యోదయ కాలంలో భుజించిన, అవీరన్న అవీరాన్న వేషాన్నలను తిన్నా, యోని జీవుడైనా, సంధ్యావందనం ఎగ్గొట్టినా, భర్తకు దేవుడికి మధ్య ఇల్లాలు భేదం పాటించినా, మగడు ఇల్లాలను కొట్టినా, దేవతా ప్రసాదాలను పంచిపెట్టకపోయినా, అన్నిటికీ నాస్తి నాస్తి అన్నా, దేవగురు మిత్రద్రోహాలు చేసినా, దేవ గురు పితృవందనం చేయకపోయినా, నమస్కరించిన వాడికి ఆశీస్సు, విద్యార్థికి చదువు అందించకపోయినా, అన్న పుష్పాది పవిత్ర వస్తువులను దాటినా గోహత్య చేసినట్టే. దీన్ని అతిదేశిక గోహత్య అంటారు. పురుషుడికి పరిణయమాడిన స్త్రీ మాత్రమే గమ్య, తక్కిన వనితలందరూ అగమ్యులు, అంటే పొందు కోరరాని వారు. అగమ్యాగమనం నూరు బ్రహ్మహత్యలతో సమానం. కుంభీపాక నరకమే శిక్ష. అపరిశుద్ధుడుగా సంధ్య వార్చినా, అసలు సంధ్యావందనమే చేయకపోయినా అతడు సంధ్యాహీనుడు అవుతాడు, నరకానికి పోతాడు. వైష్ణవ, శైవ, శాక్త, సౌర, గాణప మహామంత్రాలలో ఏదో ఒకటి ఉపదేశంగా పొంది ఉపాసించాలి. అహంకరించి ఏ మంత్రోపదేశమూ పొందనివాడు అదీక్షితుడు. ఇతడికి నరకం తప్పదు. పుణ్యక్షేత్రాలలో తీర్థాలలో అడిగి దానాలు పట్టేవాడు తీర్థ ప్రతిగ్రాహి. దేవుడి పేరు చెప్పి పొట్టపోసుకునేవాడు దేవలుడు. సంధ్యా పూజా హీనుడిని ప్రమత్తుడు, పతితుడు అంటారు. వీరు వీరితో పాటు గ్రామయాజి, సోపకారుడు, విప్రుడై ఇతరుల ఇంట భుజించేవాడిని అలా అంటారంట. కుంభీపాక నరకంలో పడతారు. ఇంకా ఎవరెవరు ఏ ఏ కుండాలలో వెళ్ళి పడతారో చెబుతాను, సాధ్వి ఆలకించు. ముప్పై మూడో అధ్యాయం సంపూర్ణం. రెండు వందల ఎనభై రెండు రెండు వందల ఎనిమిదవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా మేము ముప్పై నాలుగోది రేపు చదువుకుందాం.